కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ గారు, వారి బృందం ఇవాళ కాగజ్నగర్లోని సామాజిక ఆసుపత్రిని తనిఖీ చేయడం జరిగింది. సో, ఆ ఇక్కడ ఉన్న అవుట్ పేషెంట్ సేవల విషయంలో కానీ, మిగతా సేవల విషయంలో కానీ సమీక్ష చేయడం జరిగింది. మాకు మా ప్రధానంగా వారి దృష్టికి మూడు నాలుగు అంశాలు నేను కూడా తీసుకురావడం జరిగింది. ఒకటి, కాగజ్ నగరు పట్టణంలో ప్రధాన ఆసుపత్రి ఇది. ఇవాళ ది ముప్పై పడకల ఆసుపత్రి ఇవాళ వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఇప్పటికే ప్రభుత్వం వంద పడకల ఆసుపత్రి మంజూరు చేయడం జరిగింది. త్వరలో నిర్మాణం కూడా, టెండర్లు కూడా పూర్తయినాయి. ఆ ఏరియా హాస్పిటల్గా కన్వర్ట్ చేయడానికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామని వారు చెప్పడం జరిగింది. రెండవది, ఇక్కడ సిజేరియన్ సెక్షన్ గర్భిణీ స్త్రీలకు ఆ, పు- పూర్తి స్థాయిలో సేవలు అందాలని అంటే ఇక్కడ డెలివరీ ఆపరేషన్లు, నార్మల్ డెలివరీలతో పాటు సిజేరియన్ సెక్షన్ కూడా చేయాలని వారిని కోరడం జరిగింది. కొంత గైనకాలజిస్టు లేకపోతే లేడీ స్పెషలిస్టు సమస్య ఉంది. దాన్ని కూడా వారు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా దాన్ని కూడా పరిష్కరిస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. మూడవది, పోస్ట్ మార్టంలు ఇవాళ ఈ సిర్పూర్ నియోజకవర్గంలో గతంలో సిర్పూర్లోని సామాజిక ఆసుపత్రులు జరిగేవి. ఇవాళ కాగజ్నగర్ సామాజిక ఆసుపత్రులు కూడా జరుగుతున్నాయి. అది శు- అది ఒక రకంగా ఈ నాలుగు మండలాల ప్రజలకి చాలా వరకు సాంత్వన చేకూర్చినట్టే. ఇంకా కొన్ని అడిషనల్ గా కొన్ని సమస్యలున్నాయి. అవుట్ పేషెంట్ సేవలు కానీ, ఇన్ పేషెంట్ సేవల్లో కొన్ని ల్యాప్సెస్ ఉన్నమాట వాస్తవం. వాటిని కూడా సరి చేసుకొని తప్పకుండా వైద్య విధాన పరిషత్ ద్వారా ఈ బెజ్జూరులో ముప్పై పడకల ఆసుపత్రి మంజూరైంది. కానీ కొత్త బిల్డింగు రెండు వేల పదిహేనులో శంకుస్థాపన చేశారు. అప్పటి మంత్రి గారు జోగురామన్న గారు శంకుస్థాపన చేశారు. కానీ శిలాఫలకానికే పరిమితమైంది. ఇప్పటికీ ఆసుపత్రి మొదలు కాలేదు. ఉన్న ఆసుపత్రి భవనం పూర్తిగా శిథిలం అయిపోయింది. వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒక నూతన ఆ ఆసుపత్రి నిర్మాణం కోసం నిధులు ఇవ్వమని వారిని అడగడం జరిగింది. తప్పకుండా ఆ విషయంలో అట్లనే వాంకిడి ఏదైతే ఆసుపత్రి నియోజకవర్గంలో వాంకిడి ఉందో అక్కడ కూడా కొత్త ఆసుపత్రి నిర్మాణం, కొన్ని ఆసుపత్రుల్లో రెనోవేషన్స్, రిపేర్స్ కూడా అవసరం ఉన్నాయని తెలియజేయడం జరిగింది. వారు అన్నిటి మీద సానుకూలంగా స్పందించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.